హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయాన్ కోసము మా మమ్మీ వాళ్ళు బిర్యానీ తీసుకొచ్చారు. అయాన్కి బిర్యానీ అంటే చాలా ఇష్టము. అందుకని మా చెల్లెలు వచ్చింది. మా చెల్లెలు వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకొని వచ్చింది. అయాన్ ఇప్పుడు స్కూల్ నుంచి ఇంకా రాలేదు. అయాన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బిర్యానీ చూపిస్తే అయాన్ రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాము. చాలా ఇష్టం బిర్యానీ అంటే, చాలా మంచిగా తింటాడు. బిర్యానీ ఉంటే టీవీ పెట్టకపోయినా తింటాడు. వేరేది ఏ ఫుడ్ ఉన్నా టీవీ కంపల్సరీ పెట్టమంటాడు. అది గంట సేపు తింటాడు. ఇప్పుడు బిర్యానీ ఉంటే టీవీ పెట్టకున్నా చాలా ఇష్టంగా తింటాడు. అవి
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా ఒక బాధ. ఓకే, ఇక వానాకాలంలో చెరుకు రసం తాగిన ఆ టైప్లో అయింది అది.
నాన్న కింద పడతావు, కూర్చో. ఇప్పుడు అయాన్ వచ్చిన తర్వాత బిర్యానీ చూపిస్తే అయాన్ రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాము, మీరే చూడండి.
నా బతుకి వంటోడు ఒకడు తయారయ్యాడు. రోజుకో టైపులో చికెన్ చేసి జనాన్ని రాకుండా చేస్తున్నాడు. మొన్న ఆరెంజ్ చికెన్ అన్నాడు, నిన్న నిమ్మకాయ చికెన్ అన్నాడు, ఇవాళ బత్తాయికాయ చికెన్.
చూడండి. అవి నాన్న, అన్నయ్య ఏడి? అవి నాన్న, అన్నయ్య ఏడి? ఇక్కడ చూడు, అన్నయ్య ఎక్కడుండు? అన్నయ్య ఎక్కడుండు? ఏడమ్మ అన్నయ్య? అన్నయ్య వచ్చిందా? హచ్ దొంగలు.
ఎట్టా పుట్టావురా ఇంత అందంగా?
హాచ్లు హాచ్లు. అన్నయ్య బస్సు వచ్చింది. అన్నయ్య బస్ సౌండ్ వస్తుందా?
నిన్ను తిట్టాలో, కొట్టాలో, జాలిపడాలో.
హల్లెలూయా చెప్పు. అవి నాన్న, హల్లెలూయా చెప్పు. హల్లెలూయా చెప్పు. హల్లెలూయా చెప్పమ్మా. చెప్పవా? హ్యాపీ బర్త్డే చెయ్యి, హ్యాపీ బర్త్డే చెయ్యి. చెయ్యవా? ఓకే, ఇప్పుడు అయాన్ వచ్చినాక కంటిన్యూ చేస్తా వీడియో.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా?
అన్న, ఏం చదువుతున్నావు? అన్నయ్య బ్యాగు ఏం చదువుతున్నావు? ఆ? ఎందుకు చదువుతున్నావు? అన్నయ్య బ్యాగ్ జిప్ ఎందుకు తీస్తున్నావు? ఆ? తీ, జిప్పు తీయమ్మా, తీ. స్కూల్కి పోతావా నువ్వు? అవేమ్మా, ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? ఎందుకు చదువుతున్నావు?
అన్నయ్య వచ్చేసాడు. నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
అవును.
అందులో లేదు, అందులో లేదు, ఖాళీ బాక్స్ అది. నువ్వు కళ్ళు మూసుకో, నీకు సర్ప్రైజ్ తీసుకొస్తా. నువ్వు కళ్ళు మూసుకో, ముందు ముఖం తుడుచుకోరా.
బేసిక్గా నాకు కొంచెం తొందర, అన్నిటికీ 10 సెకండ్స్ ముందర, దాంతో నా బతుకంతా చిందర వందర.
హలో సార్, ఆ చైర్ పైన కూర్చోవాలి. ఇటు చైర్ పైన కూర్చో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి. నీకు సర్ప్రైజ్ తెలియదు ఇప్పుడు, నువ్వు కళ్ళు మూసుకోవాలి.
నేనా? నేనేనా? మళ్ళా నేనే.
కళ్ళు మూసుకున్నావా? చేతులు చాపు, చేతులు చాపు, కళ్ళు తెరు.
నా బతుకి వంటోడు ఒకడు తయారయ్యాడు. రోజుకో టైపులో చికెన్ చేసి జనాన్ని రాకుండా చేస్తున్నాడు.
ఆ? ఏయ్, అట్లనే తింటావా? ప్లేట్లు వేయాలి. ప్లేట్లు వేసుకున్న తర్వాత తిను. కూసోయ్యా, కింద కూసో, ప్లేట్లు వేసుకొని తిందు. బాగుందా? నాలుక ఊరిపోతుంది నోరు. నీకు ఇష్టమా బిర్యానీ అంటే? నీకు ఎక్కువ ఏది ఇష్టం?
బిర్యానీ.
ఎక్కువ
బిర్యానీ.
పొద్దున టిఫిన్లో
ఏమో కనిపించి నాకు సంతం కాక.
ఏం లేదు.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా.
అయ్యా సూపరా. నీకు ఇష్టమా బిర్యానీ అంటే? మరి సింధుకు thanks చెప్పు.
Thanks.
ఏమైంది? ఆ? గొంతు నొప్పి వస్తుందా? వాటరా? కారమైందా? తిను. పీస్ తినవా నువ్వు? నీకు పీస్ ఇష్టం ఉండదు, ఓన్లీ రైసే ఇష్టమా? అవునా? తమ్ముడు కూడా వస్తుండు, తినాలని ఉంది. ఆ. టీవీ అడగవు మరి ఇప్పుడు? టీవీ అవసరం లేదు కదా బిర్యానీ ఉంటే. బిర్యానీ లేకపోతే టీవీ. ఓయ్ నువ్వు కూడా తింటావా అవి నాన్న? ఓ అన్నయ్య తింటుండా? వద్దు, కూర్చో అన్నయ్య దగ్గర కూర్చో.
మీరు నన్ను మర్డర్ చేసిన బాధపడను కానీ మోసం చేస్తే తట్టుకోలేను సార్, తట్టుకోలేను.
అవి నాన్న ఏం చేస్తున్నావు? ఆ? అన్నయ్య ప్లేట్లోనే ఉన్నది అన్నంమంత ఇప్పుడు.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా. ఇంకోసారి కానీ లేపావంటే ఇక్కడి నుంచి దూకి చేస్తా.
వద్దు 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 అవి నాన్న, ఎండొస్తుంది. తింటావా నువ్వు? అవి నాన్న తింటావా? ఓయ్, నువ్వు తింటావా? ఓయ్.
ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా. మా సైడ్ జోకర్ అంటారు.
మీకున్న బ్రెయిన్ కి మీ తెలివితేటలకి మీరు సుప్రీంకోర్టుకే జడ్జి అవ్వాల్సిందన్నా. కానీ మూడో క్లాస్ దారి చదవలేదు కదా, జస్ట్ మిస్.
తిను. ఓకే నాయన్, బాయా బాయ్.
సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.
లైక్.
బాయ్ కొట్టండి. Bye bye.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.